జనం కోసం మనం T six టీవీ న్యూస్ వార్తలకు స్వాగతం.
కోదాడ నియోజకవర్గం కలకోవ గ్రామంలో గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా యువ స్టార్ గణేష్ ఉత్సవ కమిటీ ముత్యాలమ్మ బజార్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఇరవై తొమ్మిదో వార్షికోత్సవం సందర్భంగా స్వామివారి ఇరవై.
మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
స్వామివారి పెద్దలకు సొంతం చేసుకుని ఇంటికి బయలుదేరుతుంది. కాబట్టి కమిటీ సభ్యులు జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి, జై గణపయ్యకి, జై గణపయ్యకి, జై బోలో గణేష్ మహారాజ్కి.
పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడు ఉన్నవయ్యా.
చప్పట్లు మహిళలు ఒక పాటలు చప్పట్లేసి
మకర జ్యోతి సంబారంగా సేవలు పూజలు చెయ్యంగా మోహిని బాలుడు నీతో పాడంగా.
సభ్యులు కూడా సభ్యులు కూడా మన ఎర్రబాబు ఎర్రబాబు ప్రవీణ్, నాగరాజు, ప్రవీణ్, శౌర్యులు, ఇంకో శౌర్యులు, వెంకటేష్ అందరు
జగాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. కాణిపాక మందు బావిలోన ఉడితివయ్యా, స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షిమైనవయ్యా. కాణిపాక మందు బావిలోన పుడితివయ్యా, స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షివైనవయ్యా. ఆది పూజల స్వామి వందనాలు గణపయ్యా, వాడ మూషిక వాహనమెక్కి రావయ్యా.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా. ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా. ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. ఏకాదంత గణనాథ శివగౌరీ తనయ రావయ్యా. సిద్ధి బుద్ధి విఘ్నేశ మా విఘ్నాలన్నీ బాపయ్యా. ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్యా.
ఓకే ఓకే, అయ్యగారికి టైం లేదు. జై జై జై.
గణేశ శరణ.
మరపాల డీజే మరపాల డీజే మరపాల డీజే మరపాల. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, బొజ్జ గణపయ్య కి, బొజ్జ గణపయ్య కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. డీజే మరపాల, కమిటీ సభ్యులు సహకరించాలి. ఆలోచన అయిపోయింది.
లైట్ లేదా ఇట్లా? లైట్ లేదా?
Media partners by J Aryavysya Seva Samiti, Human Rights Public Protection Service, N T L Student Foundation, Telangana Aryavysya Samiti. T six T V న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.